కాంగ్రెస్ వాళ్ళు అంటారు కవితను మేము తీసుకోమంటున్నారు, బీజేపీ వాళ్ళు కూడా at the same time B J P అధ్యక్షుడు అంటుండు మేము కవితను తీసుకోమంటా ఉన్నారు. సో కవితనేమో కొత్త పార్టీ అన్న ఈ చర్చ జరుగుతూ ఉంది. సో కవిత ఏం చేయబోతుంది, ప్రజలు ఏం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటా ఉన్నారు?
సి తీసుకోబోమంటే ఇప్పుడు కవిత బయట ఉండి ఎంత తిడితే అంత brs కు నెగటివ్ అవుతుంది. ఇప్పుడే తీసుకుంటే ఏమంటారు, అగో వాళ్ళ చేతులు ఉన్నాయి కాబట్టికే పోయింది అని చెప్పని మేము మొదటి నుంచి చెప్తున్నాను, వేరేటోళ్ళ పావు అని చెప్పని. సో ఈ దయ్యములు ఇవన్నీ మాట్లాడుతున్నారు వాళ్ళ భాషలో. ఇప్పుడు ఎవరైనా రాజకీయంగా వాళ్ళు బయట ఉండి కవిత ఇండిపెండెంట్గా ఉండి ఎంత తిడితే అంత నష్టం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు brs కు నష్టం చేయదలుచుకున్నారు, వీళ్ళని రాజకీయంగా దగ్గర తీసుకోదలుచుకున్నారు. ఏది ఏదో ఒకటి పెట్టి brs తో రేపు పొత్తుకో గిత్తుకో బీజేపీ ప్లాన్ చేస్తుంది అనుకో, బయట ఉండి తిట్టిపిస్తారు. ఆరు నెలల తర్వాత సంవత్సరం తర్వాత పరిస్థితులు మారుతాయి, ఎళ్ళకో దాంట్లోకి పోతారు, పోతారా పోరా జైలుకు పోతారా, ఇది డిసైడ్ అవుతుంది. కానీ ప్రజలకు మాత్రం నేను చెప్పేది ఏంటంటే వీళ్ళందరూ దొంగలే, బరాబర్ దొంగలే. ఇప్పుడు దొంగలు అనేటందుకు కూడా ఏంది, సిబిఐకి ఇచ్చిండంటేనే దొంగలు వీళ్ళంతనే. సిబిఐ కాకుండా ఇప్పుడు రెండేళ్ల లోపల నువ్వు కూడా ఇప్పటికే కేసులు పెట్టనుంటివి, నువ్వు పెట్టలేదు కదా, కేసులు పెట్టలేదు. దాని ఎంక్వైరీలు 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 ఏం ఎంక్వైరీలు ఏం ఇన్ని రెండేళ్ళు ఏం చేసిండ్రు? ఇప్పుడు ఎంక్వైరీలు చేసినాక రిపోర్ట్లు ఏంది? ఏం లేదు కదా, ఉట్టిదే అంత తమాషా. చెప్పనే చెప్పిండు బొచ్చడు జరిగింది అంతా రిపోర్ట్లో వందల పేజీలు రాసి పెట్టిండు కదా. యాక్షన్ ఏది? యాక్షన్ లేకుండా ఆయన ఫామ్ హౌస్లో మంచిగానే ఉంటాడు, కూరగాయలు వంకాయలు టమాటాలు పండించుకుంటా నీళ్లు కొట్టుకుంటా ఆయన బాగానే ఉంటాడు. ఈయన బయట దేశాల్లో తిరుగుకుంటా ఈ ముఖ్యమంత్రి బాగానే ఉంటాడు, బీజేపీలు అట్నే ఉంటారు. జన నష్టపోయేది జనం. ఇలా రిక్రూట్మెంట్లు లేక ప్రజలు నానా యూత్ నానా ఇబ్బంది పడుకుంటా రోడ్ల మీదకి వస్తున్నారు, తిండి తిప్పలు లేక ఆగమాగం అవ్వకుండా. స్కూల్స్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం సర్వనాశనం అయింది. హాస్పిటల్ కన్నా బీమార్ అయితే లక్షల రూపాయలు ఆడ కట్టలేక చాలా మంది ఆడదాకా పోలేక కూడా చచ్చిపోయేటోళ్ళు మొత్తం ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ప్రాణాలకు ఈ దేశంలో విలువ లేదు, తెలంగాణలో ఇంకా అసలే లేదు. సో ప్రజలు యూత్ కూడా ముందుకు రావాలి. రేపు సర్ సర్పంచ్ ఎలక్షన్లలో కూడా ఇండిపెండెంట్గా నిలబడండి, మీరు ఇండిపెండెంట్ నిలబడండి, పైసలు ఇవ్వకండి ఎవరికి. ప్రజలు కూడా పైసలు లేకుండా మంచోళ్ళు ఎవరో మీ గ్రామాలల్లో నాయకత్వాన్ని తయారు చేయండి. నాయకత్వం తప్ప ఇక దీనికి వేరే ప్రత్యామ్నాయం లేదు. కనుక పైసలు లేకుండా మంచోళ్ళను మీ గ్రామ అభివృద్ధి గురించి పనిచేసే పాటుపడేటువంటి వాళ్ళను రేపు మీ సర్పంచ్ల లోకల్ బాడీ ఎలక్షన్స్లలో ఎన్నుకుంటే అట్లీస్ట్ ఒక పునాది కిందికి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. లేకపోతే రాజకీయ వ్యవస్థ ఏంటంటే ఇప్పుడు రాము నువ్వు ఎంత పదిహేనులకి వెళ్ళి తిరిగినా నేను జనాన్ని ఇట్లా చైతన్యవంతులు చేసినా నువ్వు పోయి వార్డు మెంబర్ నిలబడితే నీ దగ్గర ఎంత నేను అడిగే సిచ్యువేషన్ వచ్చింది కదా, వచ్చింది అట్లా వచ్చింది. ఏ నువ్వు ఏడ చేస్తే రాబాయి చల్ నీ దగ్గర ఎన్ని చెప్పు, మా మేము యాభై మంది ఉన్నాం తాగిపిస్తావా లేదా, రోజు పదిహేను రోజులు వాళ్ళకి ఉత్సవాలు పండుగ, దీంతో అయ్యేది ఏంది పైశాచిక ఆనందం. నువ్వు నువ్వు లాస్ అయిపోతావు, జనానికి ఉపయోగం ఉపయోగపడేది ఏముండదు. అవినీతి చేసినందుకు ఊర్లో ఏం పాడైంది ఏం లేదు. అవినీతి అంతా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రి దాకా కింది నుంచి మీ దాకా వ్యవస్థ మొత్తం ఉన్నది. సర్పంచ్లు అడక తినే స్థాయికి వచ్చి ఆత్మహత్యల కాడికి పోయినరు, మనం కనిపిస్తూనే ఉన్నాం. సో ఈ వ్యవస్థ మారాలంటే జనం పైసలు తీసుకోకుండా ఓట్లేయాలి, యువకులు కూడా దీన్ని టేకప్ చేయాలి. చేసి సర్పంచ్ స్థాయి నుంచి లీడర్షిప్ వస్తే కనుక రాజ్యాన్ని టేక్ ఓవర్ చేస్తే అప్పుడు ఇటువంటి వాటి అన్నిటికీ ఒక ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పడుతుంది. పైసలు లేక కాదు, ప్రభుత్వాల దగ్గర పైసలు లేక కాదు, ఈ పైసలన్నీ కొంతమంది చేతులలో ఉన్నది. One percent of the top one percent of పీపుల్లో Forty four percent of wealth of the nation accumulate అయి ఉన్నది. నలభై నాలుగు శాతం దేశ సంపద కేవలం ఒక్క శాతం ఉన్న చేతులలో ఉన్నది. బాటమ్ ఫిఫ్టీ పర్సెంట్ చేతులలో కేవలం two point seven to two point eight percent వెళ్తున్నది. అంటే ఎంత డిస్పారిటీ ఉన్నది చూడండి. దీంట్లో వచ్చేటోళ్ళు పాలిటీషియన్స్, పెద్ద పెద్ద క్యాపిటలిస్టులు, వాళ్ళే ఈ వన్ పర్సెంట్లో వచ్చేటోళ్ళు అందరూ. బ్యూరోక్రాట్స్ కూడా ఉన్నారు ఇలా విచ్చల విడిగా ధనం కదా, చిన్న చిన్న ఎవ్వని ఇంటి మీద రేడ్ చేసినా కానీ కోట్లు కోట్లు బయటకు వస్తా ఉన్నాయి కదా. ఇవన్నీ ఆగాలంటే రాజకీయ నాయకత్వం నిజాయితీ పరుల చేతులలో ఉండాలి. దాది ఒకటే శ్రీరామ రక్షణ ప్రజలకు చెప్పేది.
ఓకే, సో రీసెంట్గా మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేశారు, ఇదే ఇంటికి వచ్చి మఫ్టీలు వచ్చి తీసుకెళ్ళారు. సో గత కొన్ని రోజులుగా రేవంత్ రెడ్డి టార్గెట్గా పృథ్వీరాజ్ యాదవ్ మాట్లాడుతూ ఉన్నాడు, అందుకే రేవంత్ రెడ్డి మఫ్టీలు ఇక్కడ పంపించి మిమ్మల్ని తీసుకెళ్లే ప్రయత్నం చేసిండా, ఇట్లయినా పృథ్వీరాజ్ యాదవ్ ఏమైనా భయపడతాడా అన్న ఆలోచనలో భాగంగానే రేవంత్ రెడ్డికి పంపించిన అనుకోవచ్చా?
సి పృథ్వీరాజ్ అంటోని భయపెట్టుడు అనేది కానీ తెలంగాణలో ఉద్యమకారులను భయపెట్టడు ఒక పృథ్వీరాజే కాదు, మస్తు మందికి యూనివర్సిటీలు ఉన్నారు, కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీలో. తెలంగాణ అంటేనే తిరుగుబాటు, తెలంగాణ డెఫినేషనే తిరుగుబాటు, తెలంగాణ డెఫినేషన్ ప్రాణాన్ని ఇట్లా తున్నపాయగా తీసి పక్కకు పడేసేది తెలంగాణ డెఫినేషన్. నేను ఆ కోవకు చెందినటువంటి వాడిని. నేను మేమంతా భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్ గురులు ఇటువంటి వారసులం. ఇక్కడ కూడా సర్వారెడ్డి, షేక్ ఫకీర్, గూడూరు వెంకటస్వామి ఇటువంటి వాళ్ళ వారసులం అబ్బా మేము. త్యాగాలు చేసి ముచ్చల సత్యనారాయణ అటువంటి వాళ్ళ వారసులం మేము. మేము ఏదో గివిళ్ళకు గివిళ్ళ సప్పుడు అప్పుడే మా నాన్న నీలం సంజీవారెడ్డి టాప్ మోస్ట్. ఆ కాలంలో నక్సలైట్లు లేరు, అన్నలు లేరు, జనాట మండలి లేరు, ఏం లేనప్పుడు సంజీవారెడ్డి మామ అనే పాట పాడి పాడేంగే పాయిజామా అని రాసినటువంటి తండ్రి కడుపులో పుట్టిన నేను నేను గీ గీ రేవంత్ రెడ్డి అసలు పిచ్చోళ్ళ చేతిలో నేను భయపడేందబ్బా. రేవంత్ రెడ్డి తాతలకు భయపడను నేను. ఆయన ఏం నా ఇంటికి ఒక యాభై మందిని పంపించచ్చు, ఐదు వందల మందిని పంపి గత ప్రభుత్వంలో కూడా ఇదే ఇంటి మీద రెండు వందల మంది మూడు వందల మంది పోలీసులు వచ్చి కూడా రేడ్లు చేసిర్రు. నేను నా నా నుంచి నీకేమైనా అవినీతి ఉండి ఏమైనా దొరికితే వీళ్ళేం వదిలిపెట్టకపోదురు కావచ్చు, ఏదో వేరే వేరే కుట్రలతో దాడి చేసిరు. మానసికంగా నన్నేదో చేస్తా అంటే నువ్వు ఎక్కువ లెక్క ఏం చేయగలుగుతావు, నన్ను నన్ను ఎక్కువ లెక్క ఏం చేస్తావు అంటే ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తావు. కానీ నా ఆలోచన పంచుకొని నేను తయారు చేసిన టీం ఆల్రెడీ ఉన్నది, వదిలిపెట్టరు, ఎవరు వదిలిపెట్టరు, మేము కూడా వదిలిపెట్టం. అంత ఈజీగా తెలంగాణ ఈ గడ్డ మీద నిజంగా ప్రేమ ఉన్నోళ్ళు, తెలంగాణ పౌరుషం ఈ రక్తంలో ఉన్నోళ్ళు ఎవడైనా కానీ ఎవరైనా ఆ పని చేయరు. ఈ ముఖ్యమంత్రి ఈ తాటాకు సప్పులో కుందేలు భయపడ్డట్టు కాదు నాయన. అసలు నువ్వు అనుకుంటున్నావు నిజంగా నిజమైన పులులు ఉన్నారు తెలంగాణలో, నువ్వు ఏదో ఉట్టిగా చెప్పుకుంటుంటావు కదా నేను నల్ల మల్ల పులిబిడ్డ అని. నువ్వు పులిబిడ్డ కాదు, మన్ను కాదు, నువ్వేం కాదు, నువ్వు చెప్రాసి. కానీ మేము అసలు పులిబిడ్డలు చాలా మంది సమాజంలో ఉన్నారు, యువతరంలో. రేపు వాళ్ళందరూ వస్తున్నారు, వస్తారు, ఈ తెలంగాణను కాపాడుకుంటారు. నన్ను మానసికంగా డౌన్ చేయాలని అనుకుంటే అది అసాధ్యము. నీకు కూడా తెలుసు అది, అది ముఖ్యమంత్రికి చాలా బాగా తెలుసు. ఎందుకంటే సోపతొల్లం కనుక ఆయనకు చాలా తెలుసు నా నేనేంది, నా సంగతి ఏంది అనేది. నన్ను కూడా కాలేజ్ డేస్ నుంచి ఆయన చూసిండు కాబట్టి ఆయనకు బాగా తెలుసు.
ఓకే, సో ఆయన అంత భ్రమలలో ఏముండడు, ఏదో అయిపోయింది కదా, మన సోఫా షాన్ రోజులు అయిపోయింది కదా, ఇప్పుడు మనడు డీల పడ్డాడు టెస్ట్ చేస్తున్నాము. కానీ అవన్నీ ఏముండయి, ఎప్పటిది ఒకటే ఉంటుంది, అవి ఉండేది ఉంటుంది. సార్కలు ఎప్పుడు ఉన్నాయి, సార్కలు సార్కలే ఉంటాయి. నీకన్నా ఎక్కువ పోరాటాలు, నువ్వు పోరాటమే చేయలే, నువ్వు అంత చేసిందంటే నువ్వు రాజకీయం. ఓ నీ వాళ్ళతోనే నీ పోలీసు వ్యవస్థతోని నేను భయపడేది ఏం లేదు. అసలు ప్రాణం మీద మమకారం ఉన్నప్పుడుగా భయపడేది. ఇప్పుడు నేను ఇప్పుడు బతుకున్నదిగా బక్షిష్, ఇది నేను బతుకున్నది ఇన్ని రోజులు బతాన్ని అనుకోలే, మూమెంట్లో కూడా ఎప్పుడో ఎప్పుడో విక్తాం అనుకున్నాం. అందుకే సింగిల్గా తిరిగినప్పుడు నేను మొత్తం. ఇప్పుడు ఇంకేం నువ్వు భయపెట్టేది నాకు అర్థం కాదు. కొంతమంది ఏదో నీ నీ సైడ్ ఎవరో మేధావులను చిన్న చిన్న వాటికి పదవులకు పైసలకు ఎవడో నమ్ముడు వాడు ఉంటే నీ సంకనాక తిరుగుతున్నారు వాళ్ళు కొంతమంది. గాలి లెక్క తెలంగాణ మొత్తం ఉన్నారు అనుకోకు, వజ్రాల సొంటోళ్ళు తయారవుతున్నారు తెలంగాణలో, ఉన్నారు ఇంకా ఉన్నారు, బొచ్చాడు ఉన్నారు. తయారు చేస్తాం.
ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా ఇటుకు వచ్చే ముందు రేవంత్ రెడ్డికి అయితే ఇన్ఫర్మేషన్ పోయే ఉంటుంది, ఏ మీ దోస్తు ఇంటికి పోతున్నాము పోవాలా వద్దని అడిగినప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఏ పోరు ఏమైతుంది దోస్తు కాలేజ్ టైంలో ఉన్నప్పుడు దోస్తు ఇప్పుడేం దోస్తు ఏ మమ్మల్ని తిడుతుండన్న ఆయన హామీతోటే ఇటుకు వచ్చి ఉంటారు కదా.
అది నాకు తెలియదు, అది ఆయనకు తెలిసి జరిగిందా తెలియదు జరిగిందా, డీజీపీ దగ్గర నుంచి కూడా వచ్చింది, డీజీపీకి ఎక్కడి నుంచి వచ్చింది తెలియదు. అయితే కొంత మీ మార్వాడి గుజరాతీ సమాజ్ కూడా వీళ్ళు కూడా ఏం చెప్పారంటే కొంతమంది మీడియా మిత్రులు కూడా ఏంటంటే పృథ్వీరాజ్ మార్వాడీలను గుజరాతీలు దేశద్రోహులు అన్నాడు, మేము దేశం మొత్తం కేసులు పెడుతున్నాము, రాజస్థాన్ నుంచి మొదలు పెడితే గుజరాత్ ఢిల్లీ దాకా పెట్టిపిస్తాము, పెట్టిపించి మొత్తం దేశంలో ఉన్న జైళ్ళని తిప్పుతామని చెప్పని ఒక మీడియా ఛానల్ హెడ్కు చెప్పింది వాళ్ళు.
ఓకే.
నేను అలాయించిపోయి కూర్చున్నాడా, అరే కానీరా భయ్ నాకు కూడా ఉన్నది నీచా జాత అంటే దేశం మొత్తంలో నా నీచా జాత ఎక్కువ ఉన్నది, నీకన్నా ఎక్కువ దోపిడీ చేసే వాళ్ళే తక్కువ ఉన్నారు, నువ్వన్నా నీచా నీచ నీచ జాతులను నేను ఒకటి తీసుకొస్తా, పాలు పోసి ఇంటింటికి పాలు పాలు పోసుకుంటా తూ క్యారే గర్గర్కు పిరికే దూద్ బేచిన వాళ్ళ తూ బీ బాత్ కర్తా అని చెప్పని అన్నారు కదా. ఈ దూద్ బేచిన వాళ్ళ వీటి నుంచి ఆడదాకా మొత్తం ఢిల్లీ దాకా ఉన్నారు. మేము మొక్కేటువంటి మా దైవం కృష్ణుడు కూడా అక్కడికెళ్ళి వచ్చిండు కదా, గోవులా కాసినాడు మా కృష్ణుడు కదా. ఇది దేశం మొత్తం మీద చెప్పుకుంటారు, మీరు కూడా మధురా టెంపుల్ కట్టాలి ఇవన్నీ మాట్లాడుతారు కదా, ఇవి మేము కూడా మొత్తం దేశమంతా దేశమంతా నేను కూడా తయారు చేస్తా అని చెప్పి మాట్లాడదు. అదొకటే అదొకటే కూడా కాదు, వాళ్ళు ఏం చేసారు, వెయ్యి రెండు వేలు సంపాదిస్తే తాగి పంటరు, రజాకారులు అన్నాడు, ఎవడో ఊంచితే తినేటోళ్ళు, ఉచ్చ పోస్తే తాగేటోళ్ళు అని ఇవన్నీ మాటలు అవన్నీ మాటలు మాట్లాడారు కదా. వాళ్ళ చేతులలో ఆ వర్గం చేతులలో ఉండి వీళ్ళంతా కలిసి అమిత్ షా దగ్గర పోయి వాళ్ళు పృథ్వీరాజ్ మీద కేసులు పెట్టాలని చెప్పని ఒక పెద్ద సాజిస్ తయారు చేసి అక్కడ నుంచి ఇక్కడికి ఫోన్ వచ్చి, కానీ నేను ఎక్కడ కూడా ట్యాక్సులు కట్టని వాళ్ళను, అది ఎవడైనా కానీ ట్యాక్సులు కట్టని వాళ్ళు దేశద్రోహులే అని చెప్పి మాట్లాడినా. అది ఎవడైనా నువ్వైనా నేనైనా తెలంగాణ ఎవరైనా, దాన్ని వాళ్ళు వేరే తిరిగా మళ్ళీ చూస్తే రికార్డులు ఉంటాయి కదా మాట్లాడి అన్ని, అవి చూస్తే ఎక్కడ దొరకలే వాళ్ళకు. దొరకక వచ్చింది మాత్రం డీజీపీ నుంచి క్లియర్ కట్గా, ఎందుకంటే ఇక్కడికి వచ్చింది కూడా రెండు సెంట్రల్ జోన్ వాళ్ళు ఈస్ట్ జోన్ వాళ్ళు ఇద్దరు వచ్చిండ్రు, వాళ్ళిద్దరి మధ్య కూడా కమ్యూనికేషన్ లేదు. ఏసీపీ స్థాయి ఆఫీసర్లు వచ్చి ఇక్కడ ఇక్కడ ఉన్నారు. మా లోకల్ పోలీసు వాళ్ళు ఏమంటారు మాకు తెలియదు అంటారు వీళ్ళు. తర్వాత కూడా నాతో మాట్లాడితే కూడా మాకు తెలియదు బైసాబ్, మాకు అసలు ఏమాత్రం నోటీస్ లేదని. ఇది ముఖ్యమంత్రి ఒక్కడే చేసిండా, అమిత్ షా నుంచి జరిగిందా, లేకపోతే అమిత్ షాను కాంగ్రెస్ బీజేపీ రెండు కలిసి చేసిండ్రా నాకు తెలియదు. కానీ ఇలా పృథ్వీరాజ్ అన్ని ఇష్యూల మీద మాట్లాడుతుంది కాబట్టి ఈ కేసులు పెడితే మాట్లాడకుండా అవుతాడు అనుకుంటే పగటి కలలు కంటున్నారు. Castles in air.
పృథ్వీరాజును గెలికిరు, పృథ్వీరాజ్ యాదవ్ని గెలికిరు.
గెలుకుడు అంటే సి అది ముందైనా ఇప్పుడైనా కానీ మాట్లాడేటి బరాబర్ మాట్లాడతాం కదా. కానీ నేను ఆ రోజు చెప్పి ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, నిజం కూడా లాస్ట్ గవర్నమెంట్ అరెస్ట్ చేయలే, కానీ ఆ ఘనత రేవంత్ రెడ్డికి దక్కింది. ఈ సందర్భంలో ఏంటంటే జైపాల్ రెడ్డి ఒకసారి చెప్పిండట మన మా మిత్రులతో నేను మొన్న కొంచెం చిన్న తప్పు చెప్పిన ఏంటంటే, అరే మీరు రేవంత్ని ఏమనుకుంటారు మీకు తెలియదు రేవంత్ గురించి, వాడు kcr అంటే kcr ను ఓడగొట్టి ఇటువంటి అయినా పర్వాలేదని చెప్పని ఒక ఆయన మిత్రుడు జైపాల్ రెడ్డితో అంటే, జైపాల్ రెడ్డి అన్నట రేవంత్ వంద kcr లకు సమానం ఒక రేవంత్ రెడ్డి అన్నట్టు ఆయన. నేను మొన్న పది పది మంది అన్న అన్న నేను యాక్చువల్గా, కానీ మళ్ళీ ఆయన ఫోన్ చేసిన ఫోన్ చేసి ఆ రోజు పది మంది అన్నా, లేదు వంద మంది అన్నారు, నేను విన్నాను ఇది కానీ అది వంద మంది అన్నాడు. వంద మంది ఈక్వల్ టు వంద మంది KCRs equal to one Revanth Reddy అన్నాడు ఆయన. ఇవాళ అదే పని చేస్తున్నాడు ఆయన.
ఓకే.
kcr ఇన్ని ఇన్నేళ్ళ సి ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో మాట్లాడటంలో వాక్కును కొంతమందిని డెఫినెట్గా, కానీ ఇక్కడికి మాత్రం రాలే ఆయన. రేవంత్ రెడ్డి మాత్రం వచ్చి అరెస్ట్ చేయించిన ఆ ఘనత ఆయనకే దక్కుతుంది, చరిత్రలో కూడా నిలిచిపోతాడు. దీనిది ఏ ఆడోడు ఎవడో మాట్లాడుతున్నట్టు ఆడిడని మాట్లాడుతున్నట్టు ఆయన. ఇదే కోరంక సభలతోని తెలంగాణ యావత్ తెలంగాణ సమాజాన్ని ఒక్కటి తీసుకొచ్చినాం. జీన్స్ ప్యాంట్ వేసి టీ షర్ట్లు పట్టుకొని ఆడి పోరగాళ్ళు వెంబడి తిరుగుతుంటారు, గివిళ్ళకు ఉద్యమాలు ఏడొస్తాయని అన్నారు కదా. అటువంటిది పన్నెండు వందల మంది పిల్లలు త్యాగాలు చేసే స్థాయికి ఉద్యమాన్ని తీసుకుపోయి కొన్ని లక్షల మంది రోడ్ల మీదకి వస్తే తయారు చేసినాం కదా. గోరంకల సభలను కూడా చాలా చిన్నగా చూడకు నాయన, కాలిపోతావు నువ్వు. అందులో నిప్పు నిప్పు ఒక గింతే ఉన్నది కదా ఏమైతే అనుకోకు, మొత్తం పచ్చిగడ్డి తయారు చేసి ఆ నిప్పు రవ్వ అందులో పడేస్తే బగ్గుమంటది. ఆ బగ్గుమనే దాంట్లో నీ రాజకీయ జీవితం మొత్తం నాశనం అవుతుంది రేవంత్ రెడ్డిది. అది జరగబోతున్నది రేవంత్ రెడ్డికి, ఆయన కోరి తెచ్చుకుంటున్నాడు. అది కావాలనుకుంటే అట్లా కాదు అనుకుంటే నువ్వు జనానికి ఇచ్చినటువంటి నీ మేనిఫెస్టో ప్రామిసెస్ ఏవైతున్నాయో అవి నువ్వు చెయ్యి. చేయకుంటుంటే మాత్రం బరాబర్ తిరుగుబాటులో వచ్చేటువంటి ఈ జ్వాలలో సమిధి కాబోతున్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అని క్లియర్ కట్గా చెప్పదలుచుకున్నాను.